అది టీసి దుకాణంలో 5 6 కురుగులేదు అయితే అందరూ టీసి చూసేసారు అందరికీ ఇది пари అవసరం అంటారని మేము తినకుండా అని చెప్పితే మేడమ్ అన్నారంటే పెట్టిల్లు కర్రీ మిల్మికర్రు అందరం తిన్నాం పప్పు కూడా మిక్స్ రెండు వేరు వేరు తిన్నాము కొత్త లాస్ట్ మినిట్లో అందరికి పురుగులు కనిపిస్తున్నాయి పప్పు అందరు చెల్లెలు అందరు పారేసిల్లు అట్లా కూడా ఫుడ్ ఫుడ్ ఆంటీస్ అడిగిల్లు ఎందుకు పారేతాలు కర్రీ బాగాలేదని అడిగితే పురుగులు అని చెప్పిన వాళ్ళు పట్టించుకోలేదు తర్వాత వాకింగ్ చేసుకుంటూ అట్లా ఒక్కొక్కరిని చూసి ఇప్పుడు ఫుల్ మంది మినిమం ఫార్టీ మంది కావచ్చు వామింగ్ చేసుకున్నారు గ్రౌండ్ నిండా వామింగ్ చేసుకునే ఉన్నది త్రీ అవర్స్ అయితే సెవెన్ కి డిన్నర్ పెడితే టెన్ వరకు మేడమే రాలేదు మాకు మంది వాకింగ్ చేసుకుంటారు ఒక ఆర్ఎంపీ కూడా రాలేదు ఒక్క ఒక్కరు కూడా హాస్పిటల్ పోలీస్ ఇంతవరకు బయటకు రావద్దని న్యూస్ ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ వచ్చిండు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేయమన్నా కానీ చేయలేదు చేస్ పట్టి మన టోల్ లేనసల్ పట్టిచ్చుకునే టోల్ లేలు థర్డ్ క్లాస్ పాప ఒక్కరోజు లేసేది 2 వీక్స్ అయితే 10వ వరకు ప్రీ ఫైనల్స్ ఉన్నాయి 10వ అమ్మా లోపల కళ్ళు జరగకుంటునే కక్కి కక్కి పట్టి ఎన్ని రోజులు చదువుకొని మా లైఫ్ ఇప్పుడు వేస్ట్ ఎందుకంటే మా 10వ లాంటిది ఇప్పుడు మేము ఇక్కడే మా లైఫ్ వేస్ట్ చేసుకుంటే తర్వాత ఫ్యూచర్ మా లైఫ్

పట్టించుకున్నట్టు వదిలేరు అసలు అసలు వాళ్ళకి ఏమైతుంది వాళ్ళకి